ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక తేలికైన అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. శుక్రవారం అక్షయ తృతీయ. మీరు ఆ రోజున ఏం చేసినా ఏం చేయకపోయినా కొన్ని వస్తువులు దానంగా ఇవ్వండి, మీకు ఏడు జన్మల పుణ్యఫలం లభిస్తుంది. చాలా ఆశ్చర్యంగా అనిపించవచ్చు. అక్షయ తృతీయ మనకి బంగారం కొనుక్కోవడానికి, అలాగే వస్తువులు కొనుక్కోవడానికి ఇలా మనం చేస్తూ ఉంటాం. అక్షయ తృతీయ రోజున ఉప్పు కొనుక్కున్నా అంతే గొప్ప అదృష్టానికి కలిసి వస్తుంది, చాలామందికి తెలియదు. అలాగే ఇది శుక్రవారం రావడం మనం చాలా చాలా అద్భుతమైన ఫలితాలు పొందడానికి మన పూర్వీకులు కొన్ని అద్భుతమైన సలహాలు సూచనలు చేయడం జరిగింది. మిగతా రోజుల కంటే మనం పూజ చేసినా మంత్రజపం చేసినా వెయ్యి రెట్ల ఫలితం ఆ రోజు ఉంటుంది. ఎవరైనా సరే సాధకులు, ఎవరైనా మామూలు వారైనా సరే వారి ఓపికని బట్టి వారు చేసే ప్రతి పుణ్యకార్యం, దానం కావచ్చు, ధర్మం కావచ్చు, అలాగే భగవద్ ధ్యానం కావచ్చు, ఏదైనా సరే అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. అలాగే పర్టికులర్గా ఈరోజు అంటే అక్షయ తృతీయ రోజున దానం చేయటం వల్ల మనకి అక్షయమైన పుణ్యం లభిస్తుంది. అంటే అక్షయ పుణ్యం అంటే అంత తరగని పుణ్యం. అంటే మనం ఏదైతే ఆ రోజు దానం చేస్తామో దానివల్ల మన జన్మల్లో ఉన్న కొన్ని పాపకర్మలు తిరుగుతాయి, పుణ్యఫలం లభిస్తుంది. ఎక్కువ డబ్బులు ఖర్చు అయ్యే కాదు, మన ఇంట్లో ఉండే వస్తువులతో మనం ఆ చిన్న ఉపాయాన్ని చేసినట్లయితే ఫలితం తప్పకుండా వస్తుంది. అలాగే పుణ్యం లభించడమే కాదు, లక్ష్మీ అమ్మవారి యొక్క ప్రసన్నత కూడా లభిస్తుంది. ధనానికి ధాన్యానికి లోటు అనేది ఉండదు. డబ్బు వస్తూనే ఉంటుంది, ధన రాబడి పెరుగుతుంది. అష్టైశ్వర్య భోగభాగ్యాలు కావాలనుకునేవారు ఖచ్చితంగా ఈ చిన్న పరిహారం చేస్తే అలాంటి మార్గాలు మీకు తెలుస్తాయి. అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఖచ్చితంగా మీకు అష్టైశ్వర్య భోగభాగ్యాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి తెలియజేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే మనం కొత్త ఛానల్స్ పెట్టడం జరిగింది. ఆ రెండు లింక్స్ కూడా కింద వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వడం జరిగింది. వాటిని కూడా సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. రాబోయే రోజుల్లో వాటిల్లో కూడా వీడియోలు పెట్టడం జరుగుతుంది. మనం ముందుగా మీరు ఎవరైనా సరే, ఆడవారైనా మగవారైనా, నెలసరి ఉన్నప్పుడు ఈ ఉపాయాన్ని, అంటే ఆడవారు నెలసరి సమయంలో చేయవద్దు, మగవారు కుటుంబంలో ఎవరైనా సరే చేయవచ్చు. మీ ఇంటి దగ్గరలో కానీ దేవాలయంలో కానీ అవకాశం ఉంటే రావి చెట్టు ఉంటే రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. రెండు ఒత్తులు వేసి దీపం వెలిగించండి. మనసులో కోరికలు కోరుకోండి. శ్రీమన్నారాయణ యొక్క కృపా కటాక్షంతో కోరుకున్న కోరిక నెరవేరడానికి త్వరగా మార్గాలు తెలుస్తాయి. ఆరోగ్యం బాగుండాలి, ఇప్పుడు మనందరం పాండమిక్లో ఉన్నాం, అంతా బాగుండాలని కూడా మనం కోరుకోవచ్చు. అలాగే ఒక రాగి చెంబులో కానీ రాగి గ్లాసులో కానీ రాగి పాత్రలో కొంచెం నీరు తీసుకొని దాంట్లో నల్ల నువ్వులు నల్ల నువ్వులు వేసి ఈ నీటిని రావి చెట్టు మొదల్లో పోయండి. ఈ నీటిని రావి చెట్టు మొదల్లో పోయండి. పోసిన తర్వాత విష్ణుమూర్తి అంటే శ్రీమన్నారాయణుడు మనసులో తలుచుకోండి. ఈ విధంగా చేయడం వల్ల మీ పితృదేవతలు ప్రసన్నత లభిస్తుంది. పితృదోషాల వల్ల అంటే మీరు చాలామంది వివాహం కావడం లేదు, ఉద్యోగం రావడం లేదు, ఇంట్లో గొడవలు అవుతున్నాయి, అలాగే ఎప్పుడు ఆర్థికమైన స్థిరమైన మనకి డబ్బు రావడం లేదనే వారికి చాలా వరకు రాహుకేతు దోషంతో కూడుకున్న, అంటే రాహుకేతు దోషం జాతకంలో కనిపిస్తుంది. పితృదోషాల వల్ల అలా జరుగుతుంది. ఈ పరిహారం చేయడం వల్ల మీ పితృదేవతలు సంతోషిస్తారు. మీకు కష్టాలు ఏదైతే ఏదైతే ఉన్నాయో అవి తొలగే మార్గాల్ని చూపిస్తారు. అలాగే అక్షయ తృతీయ రోజున మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని స్మరించండి. మీ కోరిక చెప్పుకోండి. మీకు ఆ రోజు మొత్తం మీరు ఎప్పుడు వీలైతప్పుడు మీ మంత్రాన్ని స్మరించండి. ఖచ్చితంగా మీకు అద్భుతమైన ఫలితం ఉంటుంది. అలాగే ఇంకొక మంత్రం ఏంటంటే ఓం నమః శివాయ. ఈ మంత్రాన్ని కూడా చదువుకోవచ్చు. నారాయణ మంత్రాన్ని కానీ శివ మంత్రాన్ని కానీ, ఈ రెండు మంత్రాలను మీరు కనుక ఎన్నిసార్లు మీకు వీలైతే అన్నిసార్లు మీ సంకల్పం చెప్పుకొని మీ మనసులో కోరిక చెప్పుకొని చేస్తే త్వరగా ఫలితం రావడానికి అవకాశం ఉంటుంది. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు, ఎటువంటి నియమ నిబంధనలు లేవు. మంత్రజపం మనసులో ఎవరైనా చేయవచ్చు. అలాగే అక్షయ తృతీయ రోజున మీరు ఈ కొన్ని వస్తువులు మన ఇంట్లో ఉండే వస్తువులు దానంగా ఇవ్వండి, మీకు అద్భుతమైన ఫలితం ఉంటుంది. అందులో పంచదార, బియ్యం, ఇలా పంచదార కావచ్చు, బియ్యం కావచ్చు, ఓపికని బట్టి బియ్యము, అలాగే పాలు, పెరుగు. కొన్ని సందర్భాల్లో ఈ వస్తువులు దానంగా ఇవ్వకూడదు. కానీ అక్షయ తృతీయ రోజున మీరు దానం చేయటం వల్ల అద్భుతమైన ఫలితం ఉంటుంది. మామూలు సమయాల్లో ఇలాంటివి పాలు, పెరుగు కూడా ఇవ్వకూడదు, దానంగా ఇవ్వకూడదు. కానీ అక్షయ తృతీయ రోజున మనకి అద్భుతమైన ఫలితాలు కలగడం కోసం దానంగా ఇవ్వచ్చు, ఆ ఒక్కరోజు మాత్రమే, మిగతా సమయంలో కాదు. అలాగే మనం పప్పు దినుసులు ఉంటాయి కదా, మనం వాడుకునే కందిపప్పు, పెసరపప్పు, మినప్పప్పు, ఇలాంటి వాటిని కూడా అన్ని రకాల పప్పుల్ని కూడా ఆ రోజు దానంగా ఇవ్వవచ్చు. ఒక బ్రాహ్మణుడికి కానీ పేదవారికి కానీ ఈ సమయంలో మనం ఆదుకోగలిగితే ఎవరికైనా స్వయం పాకానికి కూడా మనం దానం ఇవ్వవచ్చు. అలాగే మీరు ఏమిచ్చినా ఇవ్వకపోయినా, అంటే ఇవన్నీ పక్కన పెడదాం, మీరు నీళ్ళని, మంచి నీళ్ళని దానంగా ఇవ్వండి. చాలా ఆశ్చర్యంగా అనిపించవచ్చు. మంచి నీళ్ళని దానంగా ఇవ్వండి. మరి అలాగే మీరు ఓపికని బట్టి పండ్లు, ఫలాలు అంటే అరటిపళ్ళు అయినా సరే దానంగా ఇవ్వండి, ఎవరికైనా సరే దానంగా ఇవ్వండి. ఇలా చేయటం వల్ల మీకు జన్మ జన్మల అంటే ఎన్ ఏడు జన్మల సంబంధించిన పాపకర్మలు ఏదైతే ఉన్నాయో వాటి ప్రభావం చేత మీరు ఎదుర్కొంటున్న ఇబ్బందులు తొలగడానికి అవకాశాలు ఉంటాయి. మీరు నీళ్ళని దానం చేయడం వల్ల మీకు అత్యుత్తమైన అద్భుతమైన అదృష్టం కలిసి వస్తుంది. అంటే ఆ రోజు ఒక కొత్త కుండ తీసుకొని కొత్త కుండ దాని నిండా నీళ్లు నింపి దేవాలయంలో అయినా సరే ఇవ్వవచ్చు. మనం పూర్వం రోజుల్లో చలివేంద్రాలు పెట్టేవారు. అక్షయ తృతీయ రోజున చలివేంద్రాలు పెట్టి నీటిని దానం చేసేవారు చాలామంది. కొంతమందికి అంటే పాతవారికి అనుభవం ఉంటుంది, ఇప్పుడు మన జనరేషన్కి అంత అవగాహన లేదు. ఎందుకంటే నీటిని దానం చేసిన అక్షయమైన పుణ్యం లభిస్తుంది. అలాగే మీరు మట్టి కుండ కొత్తది కొని మీరు ఇవ్వవచ్చు. మీకు ఆ అవకాశం లేదనుకోండి, ఇప్పుడున్న పాండమిక్ టైము మీరు ఎవరికైనా సరే నీటిని దానంగా ఇచ్చే అవకాశం ఉంటే చేయండి. అది కూడా మనుషులకి ఇచ్చే అవకాశం లేకపోతే జంతువులకి కానీ పక్షులకు కానీ మట్టి మూకిడిలో నీరు పోసి పక్షులకి పెట్టండి. జీవరాశికి ఏది దేనికి పెట్టినా కానీ అద్భుతమైన పుణ్యం లభిస్తుంది. మేము బయటికి వెళ్ళే అవకాశం లేదండి గురువుగారు అన్నప్పుడు పంచదారని, బియ్య పిండిని వీటిని జంతువులకు పెట్టండి. ఇంతకన్నా తేలికైన మనం అంటే మనం ఎంత అవకాశం ఉంటే అంత అవకాశం చేయవచ్చు, ఇది గుర్తుంచుకోవాలి. అలాగే మీరు ఇంట్లో పనిచేసేవారికైనా, మీ దగ్గర పనిచేసేవారికైనా, పక్షులకైనా, జంతువులకైనా ఇది చేయవచ్చు, ఇబ్బంది లేదు. అలాగే మీరు అక్షయ తృతీయ రోజున కర్బూజా, మనం దీన్ని జ్యూస్గా తాగుతూ ఉంటాం, ఇవి కర్బూజా గింజలు, కర్బూజాని కూడా దానంగా ఇవ్వటం వల్ల మీకు లక్ష్మీ ప్రసన్నత లభిస్తుంది. అలాగే మీరు కర్బూజా గింజల్ని, కర్బూజా అంటాం, ఈ గింజల్ని మీ దొడ్లో ఎక్కడైనా కుండీలో కానీ ఎక్కడైనా సరే ఆ రోజున మొక్కలు పెట్టండి. దానివల్ల కూడా మీకు లక్ష్మీదేవి యొక్క ప్రసన్నత లభిస్తుంది. లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉంటుంది. ఈ చిన్న చిన్న పరిహారాల్లో మీకు ఏది వీలైతే అది చేయండి. ఖచ్చితంగా మీకు అక్షయమైన పుణ్యం లభిస్తుంది. అలాగే మీకు ఈ దానం చేయటం వల్ల ఏడు జన్మల పుణ్యఫలం లభిస్తుంది, ధనం లభిస్తుంది. అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలగడానికి మీకు అమ్మవారి యొక్క అనుగ్రహంతో మార్గాలు తెలుస్తాయి. ఓకే మిత్రులరా, ఈ చిన్న పరిహారం మీకు ఏది వీలైతే అది చేయడానికి ప్రయత్నించేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.